Ashtavakra Gita పదవ అధ్యాయం ఒకటవ శ్లోకం. తొమ్మిది అధ్యాయాలు ముగించుకుని పదవ అధ్యాయంలోకి వచ్చిన తర్వాత అష్టావక్రుడు చెప్తున్నాడు, వైరిణం కామంచ అనర్థ సంకులం అర్థం విహాయ ఏతయో హేతుం ధర్మపి ధర్మమపి సర్వత్ర అనాదరం కురు. సేమ్ భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై ఆరో శ్లోకం నుంచి నలభయో శ్లోకం వరకు కూడా ఇదే ఉంది. ఓ జనక, భగవద్గీత మూడవ అధ్యాయం ముప్పై ఆరో శ్లోకం నుంచి నలభయో శ్లోకం వరకు నాలుగు శ్లోకాలు సేమ్ ఇదే. ఓ జనక, శత్రురూపమగు కోరికను విడిచిపెట్టుము, అనర్థములతో నిండిన ధనమును విడిచిపెట్టుము, ఈ రెండిటికి కారణమైనటువంటి ధర్మమును కూడా విడిచిపెట్టు. అంటే ఏం చెప్తున్నారంటే, మనం ధనం సంపాదించటానికి కోరికలను ఏర్పాటు చేసుకుంటూ, ఈ ధనం సంపాదించటానికి కోరికలను ఏర్పరచుకోవడానికి కారణంగా ధర్మాన్ని చెప్తూ ఉంటాం. ఎలా అంటే, ధనం సంపాదించటం మనిషి యొక్క ధర్మం అండి, కోరికలు ఉండటం కూడా మనిషి యొక్క ధర్మం అండి. ఇలా ధర్మాన్ని కారణంగా చెబుతూ మనం కోరికలతో ధనం సంపాదించడానికే జీవితం అంతా గడుపుతూ ఉంటాము. అందుకని కోరికలను కోరికను త్యజించు అంటున్నారు. వైరిణం కామంచ అనర్థ సంకులం, అది అనర్థానికి హేతువుగా ఉన్నది కాబట్టి కోరికను త్యజించు అంటున్నారు. మనకి ఆత్మపురాణం ఇలా బోధించింది. ఏమని? కామేన విజితో బ్రహ్మ కామేత వి కామేన విజితో హరః కామేన విజితో విష్ణు శక్రః కామేన నిర్జిత అని. అంటే కామదేవుడు, కామం అనేది కోరిక దేవుడు అనేవాడు. కామదేవుడు బ్రహ్మను జయించాడంట, విష్ణువుని జయించాడంట, రుద్రుణ్ణి జయించాడంట, ఇంద్రుని కూడా జయి ఇంద్రుణ్ణి కూడా జయించాడంట కామదేవుడు. కాబట్టి ఓ జనక, కోరిక సర్వ అనర్థాలకి మూలం అని చెప్పబడింది. కారిక కాబట్టి కోరికను త్యజించయ్యా అంటున్నారు ఈయన. అలాగే ధనమును సంపాదించాలి అనేటువంటి తాపత్రయంతో కూడా ఉండవద్దు. అలాగే ఆ రెండిటికి కారణమైన ధర్మాన్ని, కామానికి ధనానికి కారణమైనటువంటి ధర్మాన్ని, ఈ మూడిటిని నీ మనసులో త్యజించు.
కామాన్ని, అర్థాన్ని, ధర్మాన్ని ఈ మూడిటిని నీ మనసులో త్యజించు, నీ మనసులో త్యజించు, నీ మనసులో త్యజించు. వీటన్నిటినీ నువ్వు దూరంగా పెట్టు. ఎందుకంటే అవి సహజ ముక్త స్థితికి ప్రతిబంధములుగా ఉన్నాయి, ఒక నిత్య ముక్త స్థితికి ప్రతిబంధకములుగా ఉన్నాయి. మనకి సామాన్యంగా ధర్మ, అర్థ, కామాలను నువ్వు పొందితే చివరగా మోక్షాన్ని పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతాయి. కానీ ఇక్కడ ఈయన ఏం చెప్తున్నాడంటే, ఓ జనక, అందరూ జీవితాంతం ఆ మూడిటిలోనే మునిగిపోతూ ఉన్నారు. మోక్షం పొందుదామన్న ఇచ్చ ఉంటుంది, కానీ ఆ మూడిటిలోనే జీవితమంతా గడిచిపోతూ ఉంటుంది. మనం మన జీవితాన్ని గడపటానికి మన ప్రారబ్ధ కర్మలు, మన శేషకర్మలు, మన స్వభావాన్ని బట్టి మనం చేయదగిన కర్మలు అవి మనం చేసుకు వెళ్ళాలే కానీ జీవితమంతా కూడా మనం అత్యాశతో ఇతరులను పోల్చుకుంటూ అందరికంటే గొప్పవాళ్ళం అవ్వాలనే కోరికలతో నువ్వు ఎంత ధనం సంపాదించినా కానీ, దానికి ధర్మం కారణంగా నువ్వు చెప్పినా కానీ జీవితమంతా వృధా ప్రయాసగానే ఉంటుంది శిష్య. కాబట్టి ఈ మూడిటిని, కామాన్ని, అర్థాన్ని, ధర్మాన్ని, ఈ మూడిటిని నీ అంతరంగము నుంచి త్యజించాలి. నీ అంతరంగము నుంచి త్యజించాలి. నువ్వు కేవలం ఒక సహజ ముక్త స్థితిలో, ఒక సహజ ఆనంద స్థితిలో ఉండాలయ్యా. మనం బాహ్య ప్రపంచ వస్తు విషయాలతోనూ, దేహంతోనూ, మనసు ఆలోచనలతోనూ తాదాత్మ్యత చెంది ఉండటానికి కారణం కూడా ఈ ధర్మ, అర్థ, కామాలే అని బాగా తెలుసుకో. ధర్మ, అర్థ, కామముల అవసరం, వాటి వల్ల మనకు ఎంత ప్రయోజనము అనే దాంట్లో స్పష్టమైన అవగాహన మనకు ఉండాలి. అప్పుడు వాటిని మనసులో నుంచి విడిచిపెట్టి ఒక సహజ ముక్త స్థితిలో, ఒక సాక్షి భావనలో సాక్షిగా ఉండగలుగుతామని అష్టావక్రుడు పదవ అధ్యాయం ఒకటో శ్లోకంలో బోధించారు.